وما قرب إليها من قول أو عمل. اللهم إنا نسألك رضاك والجنة.
भाई जल्दी आ जाए, जल्दी आ जाए।
Prakasam జిల్లా పోలీస్ తరఫున మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు యాభై వేల మంది రావడం జరిగింది. నిన్న ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్స్, మొన్న ఒక పదివేలు దాకా వచ్చారు. ఎక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా మనం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. సీసీ కెమెరాస్తో మానిటరింగ్ చేయటం, అలాగే ఎనిమిది డ్రోన్ల ద్వారా దీన్ని అబ్జర్వ్ చేయటం, ఎక్కడ ట్రాఫిక్ బందోబస్తులు జాగ్రత్తగా ఎక్కడ జామ్ కాకుండా అన్ని ప్రికాషన్ తీసుకున్నాం. ఒంగోలు పోలీసులు అంతా కూడా డిఎస్పీ అండ్ వాళ్ళ టీం అంతా కూడా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు, మొత్తం ప్రకాశం జిల్లా ఫోర్స్ అంతా కూడా జాగ్రత్తగా బంద్ ఇక్కడ డిప్లాయ్ చేయడం వల్ల ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మనం జాగ్రత్త చేసుకోగలిగాం. ఈ యొక్క నమాజ్ కూడా అయిపోయింది, అంత రిట్రీట్ జరుగుతుంది, చాలా చక్కగా జరిగింది. ముస్లిం సోదరులకు అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. అందరూ కూడా వాళ్ళందరికీ మా పోలీస్ శాఖ తరఫున అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా మరొకసారి మా డిపార్ట్మెంట్కి ఇంత కోఆపరేట్ చేసినటువంటి వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎనిమిది కెమెరాలు ఇక్కడ పెట్టడం జరిగింది. టెక్నికల్ గా ఎక్కడా కూడా ఇష్యూ లేకుండా డ్రోన్ కెమెరాస్తో మొత్తం మానిటర్ చేయడం జరిగింది. చిన్న ఇబ్బంది అవుతుందన్నా కూడా మనం ముందుగానే గ్రహించి క్రౌడ్ కంట్రోల్ చేయడం ఎన్ని చేసాం. No issue, technically they are very sound. C C cameras అలాగే డ్రోన్ కెమెరాస్ లో చక్కగా ఈరోజు మానిటర్ చేసుకోగలిగాం. Thank you.